హలో మిత్రులారా, నేను ఇప్పుడు దుండిగల్ మేడ్చల్ దగ్గర దుండిగల్ అనే దగ్గర ఆ, అరుంధతి హాస్పిటల్ అని ఉంటుంది. అక్కడ ప్రతి ఒక్కటి కూడా ఫ్రీగా ఉంటుంది. ఆ, ఆపరేషను కానీ ఇంకా హార్ట్కు సంబంధించిన ఆపరేషన్ కానీ ఏదన్నా అవసరం ఉంటే హాస్పిటల్ వాళ్ళు అయ్యే ఖర్చులు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వాళ్ళు మరి ఈ హాస్పిటల్ వాళ్ళు భరిస్తారు. మిగతా ఫైవ్ పర్సెంటేజ్ మనం పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఒక లక్ష రూపాయలు అయితే మరి తొంభై ఐదు వేల రూపాయలు ఈ హాస్పిటల్ వాళ్ళు భరిస్తారు. మిగతా ఐదు వేల రూపాయలు మరి మనం భరించవలసి వస్తుంది. మరి పేషెంట్కు మ్, ఆ, ఉన్నన్ని రోజులు అడ్మిట్ అయ్యి ఉన్నన్ని రోజులు పేషెంట్ వరకు ఫుడ్ కూడా ఈ హాస్పిటల్ వాళ్ళే పెడతారు. మరి ఎవరైనా కూడా ఎమర్జెన్సీ పరిస్థితిలో కిడ్నీ కానివ్వండి, లివర్ కానివ్వండి, గుండె కానివ్వండి, మరి గర్భసంచికి సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఇవన్నీ ఏమైనా ఉంటే అనేక రకాల వాటికి మరి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారు. మరి అడ్రస్ మరోసారి చెప్తున్నా, మేడ్చల్ దగ్గర దుండిగల్లు ఆ, దగ్గర మరి అరుంధతి హాస్పిటల్ గుర్తుపెట్టుకోండి. చూడండి ఎంత బాగున్నదో హాస్పిటల్. మరి అదంతా కూడా చూడండి, చాలా బాగుంటుంది, మంచి వాతావరణం. ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని మరి మ- చేసుకోండి. మరి హాస్పిటల్లోకి వెళ్ళాలంటే కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు అవుతుంది. ఇక్కడ మాత్రం లక్ష రూపాయలు కనుక అవుతే ఐదు వేల రూపాయలతో మనం బయటికి రావచ్చు. ఓకేనండి, thank you.